ఫ్రెండ్స్, మాధవి అక్క వారి గార్డెన్ విజిట్ చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయ్యాము. ఎక్కడికి అంటే వేణు గారి గార్డెన్ అండి. ఆవిడ ఒక యూట్యూబర్, వేణు you infinity అని ఉంటుంది. ఇక్కడ ఆటో నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. మాధవి అక్క, నేను, కృష్ణవేణి అక్క. బ్రిడ్జ్ చూసారా, గోదావరి బ్రిడ్జ్ అండి. అక్కడి నుంచి సరదాగా మాట్లాడుకుంటూ వెళ్ళామన్నమాట. మాధవి అక్క అయితే ఎప్పుడు జోకులు వేస్తూనే ఉంటారు. ఇక్కడికి వచ్చేసాము, రావులపాలెం అండి. చూసారా పెద్దగా బోర్డు ఎలా పెట్టారో, ఎంత బాగుందోనండి. పైగా ఎండ కూడా, చలిలో ఎండ కూడా, అక్కడ చలి కూడా బాగా ఉందండి. ఇక్కడ ఎవరి కోసం వెయిట్ చేస్తున్నాము అంటే సూర్యభవానీ గారండి. మన హ్యాపీ gardening 4లో ఉంటారు. ఆవిడ రావులపాలెంలో ఒక గవర్నమెంట్ స్కూల్ టీచర్ అనమాట. ఆవిడ కూడా గార్డెన్ బాగా చేస్తారంట. వారి ఇంటికి వెళ్ళే టైం లేక మళ్ళీ మేము ఇంటికి రావాలి కదా, అందుకని చెప్పి ఇంకా అక్కడికి మమ్మల్ని మీట్ అవ్వాలి, మేము వారిని మీట్ అవ్వాలని చెప్పి అక్కడ వెయిట్ చేస్తున్నాము ఆవిడ కోసము. స్కూల్ నుండి వస్తున్నాను అని చెప్పారు. అందుకని ఇక బస్ స్టాండ్ దగ్గర ఆ వ్యూ నచ్చి నేను ఇంకా వ్యూస్ తీసుకుంటూ ఉన్నామండి. కోనసీమ ముఖద్వారం దగ్గర రావులపాలెం బోర్డు కూడా ఉంది. మాధవి అక్క, కృష్ణవేణి అక్క ఆటోలో కబుర్లు చెప్పుకుంటున్నారు. మొక్కల గురించేనండి, ఎప్పుడు ఏం కబుర్లు చెప్పుకున్నా మొక్కల గురించేనండి. అవి పెంచాలి ఇవి పెంచాలి అని చెప్తూనే ఉంటారు. ఈలోక ఇక సూర్యభవాని గారు వచ్చేసారు. ఆ ముగ్గురు చూసారా, త్రిమూర్తులు చక్కగా ఎలా మాట్లాడుకుంటున్నారో మొక్కల గురించే, సీడ్స్, మొక్కలు, స్టెమ్స్. ఇక ఆ ముచ్చటలాటలో వాళ్ళకి ఈ ఎండ కూడా పున్నమి వెన్నెల్లాగానే అనిపించిందండి. చూసారా ఎలా మాట్లాడుకుంటున్నారో. మాధవి అక్క అయితే మాత్రం ఎప్పుడు గలగల గలగల మాట్లాడుతూనే ఉంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు. సిరి సిరి అని అంటానే ఉంటారండి. ఇక వచ్చేసాము. సూర్యభవాని గారు వైజయంతి మాల సీడ్స్, కాస్మో సీడ్స్ ఇచ్చారు. ఇదేనండి వేణుగారి హౌస్కి వచ్చేసాము. ఇక్కడ చూసారా స్టార్టింగ్లోనే టబ్లో వాటర్ లిల్లీ పెట్టారు. ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగుందండి. ఇది గ్రౌండ్లో అనమాట. ఇక్కడ కొన్ని ప్లాంట్స్ పెట్టారండి, తులసమ్మ, పచ్చిమిరప ఇట్లాంటివన్నీ పెట్టారు. రాగానే వైట్ డిసెంబర్ మాత్రం నాకు welcome చెప్పినట్లు అనిపించిందండి. ఎంత బాగుందోనండి. డిసెంబర్ నెల మంత్ ఏమో చెట్టు నిండా బ్లూమింగ్, అసలు ఎంత బాగుందోనండి చూస్తుంటే మాత్రం. డిసెంబర్లో కూడా చాలా కలర్స్ ఉంటాయి కదా, చాలా పెద్ద ప్లాంట్ అండి ఇది. ఎన్ని ఎన్ని పూలు వచ్చాయనండి. మేము వచ్చేటప్పుడు మాత్రం కొన్ని స్టెమ్స్ కూడా ఇచ్చారు ఆవిడ. చూసారా ఎంత బాగుందో. నేనైతే ఎక్కువసేపు కిందనే ఉండిపోయాను. ఇక పైకి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే నేను పైకి వచ్చానండి. ఇది చూసారా సిమెంట్ కుండీలు చూసారా, ఆవిడ చేత్తో స్వయంగా చేశారంటండి. పెద్ద పెద్ద సిమెంట్ కుండీలు. ఇక్కడ అన్ని ఇండోర్ ప్లాంట్స్ అండి.
చాలా వరకు కవర్స్, బ్లాక్ కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్లో పెట్టారండి. కింద స్టాండ్ పెట్టారు. టెర్రస్ అయితే మాత్రం ఎంత నీట్గా ఉందోనండి. కింద అసలు ఎంత మట్టి కూడా లేదు. సాయిల్ అయితే మాత్రం ఎంత లూజుగా ఉందోనండి. ఏదైనా ఒక ప్లాంట్ తీద్దాము అనుకుంటే మాత్రం దానిలో వాటర్ పోసి ఇలా తీస్తుంటే వచ్చేస్తుందండి. అంత కిచెన్ వేస్ట్తో తయారు చేసిన కంపోస్ట్ అండి. చాలా వరకు తయారు చేశారు. లక్ష్మణ ఫలం, హనుమాన్ ఫలం, డ్రాగన్ ఫ్రూటు, నల్లేరు, దానిమ్మ ఇట్లాంటివన్నీ చాలా ఫ్రూట్స్ పెట్టారు. చూసారా, డ్రాగన్ ఫ్రూట్ అండి ఇది. లోపల వైట్ పలుపు వస్తుందన్నమాట. నెట్తో, ఐరన్ నెట్తో అల్లిచ్చేశారు. లాస్ట్ టైం చాలా ఫ్రూట్స్ వచ్చాయంట. వీరికి 2 టెర్రస్లు ఉన్నాయండి, పక్క పక్కనే ఉన్నాయి. వాటికి స్టెప్స్ కూడా వారే స్వయంగా తయారు చేసుకున్నారంట. లోపల పింక్ పలుపు వచ్చేది ఉంది, వైట్ పలుపు వచ్చేది ఉన్నాయండి. చాలా వరకు బ్లాక్ కవర్స్లో పెట్టారు. చూసారా ఎలా పెట్టారో, కింద ఎటువంటి మట్టి లేకుండా. టెర్రస్ మీద లేని మొక్క అంటూ లేదండి. చాలా మొక్కలు పెట్టారు. అసలు ఎన్ని మొక్కలు పెట్టారని చూస్తూనే ఉండిపోయాను. గ్రేట్ ఏంటంటే స్వయంగా తమ చేతితో సిమెంట్ కుండీలు తయారు చేయడం అండి. చాలా పెద్ద పెద్దవి, మళ్ళీ వాటిలతో బొమ్మలండి, పాములు, కొంగలు, పిచ్చుకలు, చిలకలు ఇట్లాంటివన్నీ చేశారు. మరి మీకు నచ్చిందా ఈ వీడియో? Thank you.